భౌగోళికంగా అనుకూలంగా ఉన్న హుజురాబాద్ ను పీవీ హుజురాబాద్ జిల్లాగా ప్రకటించాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత ఇనుగాల పెద్దిరెడ్డి ముఖ్యమంత్రి కేసీఆర్ను కోరారు. మనసున్న ముఖ్యమంత్రి కేసీఆర్ తప్పకుండా పీవీ హుజురాబాద్ జిల్లా ప్రకటించి ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తారని ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును రాజకీయ దురుద్దేశంతోనే అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేశారన్నారు. నిజాయితీని నిరూపించుకొని కడిగిన ముత్యంలా చంద్రబాబు నాయుడు బయటకు వస్తారంటున్న పెద్దిరెడ్డితో Warangal correspondent Satish face to face.
దేశ రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించి ఆర్థిక నిపుణునిగా పేరుగాంచినటువంటి పివి నరసింహారావు పేరు మీద హుజురాబాద్ జిల్లాను ఏర్పాటు చేయాలంటూ నినాదం హోరందుకున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా జిల్లా ఏర్పాటు కోసం ఉద్యమం సాగింది. ఇప్పుడు ఆ నినాదంతో ఉద్యమం కొనసాగించేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. మనతో పాటుగా మాజీ మంత్రి ఇనుగాల పెద్దిరెడ్డి గారు ఉన్నారు. అసలు ఆ జిల్లా వ్యవస్థ, జిల్లా ఏర్పాటు అనేటువంటి జరిగేటువంటి అవకాశం ఉందా, ఏ రకంగా వాళ్ళు ముందుకు వెళ్ళబోతున్నారు అనేటువంటి విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, పివి జిల్లా ఏర్పాటు అనేటువంటి సాధ్యమవుతుందా?
అసాధ్యమనేది ఏం లేదు. Telangana రాష్ట్రమే సాధ్యమైనప్పుడు, సాధ్యమైన Telangana రాష్ట్రం 10 జిల్లాలతో ఉంటే పరిపాలనా సౌలభ్యం కొరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు 33 జిల్లాలు చేసి ఇవాళ ప్రతి జిల్లా కేంద్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూ ఉంది. మెడికల్ కాలేజీలు ఇవ్వడం వల్ల కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చి పేదవాళ్లకు కార్పొరేట్ వైద్యం అందుబాటులోకి వచ్చినటువంటి పరిస్థితి. కలెక్టరేట్ కాంప్లెక్స్లు కావచ్చు, IT towers కావచ్చు, హోటల్స్ కానీ మోటల్స్ కానీ పరిశ్రమలు రావడం వల్ల అక్కడున్నటువంటి నిరుద్యోగ యువకులకు ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా వస్తూ ఉన్నాయి. 33 జిల్లాలలో అనేక జిల్లాల కంటే కూడా అన్ని రంగాలలో అర్హత కలిగినటువంటిది హుజురాబాదు జిల్లా. హుజురాబాదుకు ఒక చరిత్ర ఉంది. దక్షిణ భారతదేశం నుండే మొట్టమొదటిసారి ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఆర్థిక నిపుణుడు, ప్రపంచ స్థాయిలోనే గొప్ప పేరు సంపాదించుకొని ఇవాళ ఈ దేశం ఆర్థికంగా నిలదొక్కుకోగలిగిందంటే వారి సౌజన్యం, వారి గొప్పతనం, వారి నైపుణ్యం వల్లనే. అలాంటి మహనీయుని పేరుతో కూడినటువంటి జిల్లా కావాలనేది ఈ ప్రాంత ప్రజలందరి యొక్క ఆకాంక్ష. 13 మండలాలతో 2 మున్సిపాలిటీతో కూడినటువంటి మరి పివి హుజురాబాద్ జిల్లాను ఏర్పాటు చేయాలని 16 నుండి ఈ డిమాండు ప్రజల మధ్యలో నలుగుతూ ఉంది. జేఏసీలో భాగమై ఇవాళ ప్రజా చైతన్యం ద్వారా ఈ యొక్క కార్యాచరణ ముందు తీసుకుపోతూ ఉన్నాం. నాకు పూర్తి విశ్వాసం ఉంది పివి హుజురాబాద్ జిల్లా ఏర్పడుతుందని. ఏర్పడమే కాదు, ఈ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందనేటువంటి ఆశాభావం నాకుంది.
ఇప్పటికే 2015లో జిల్లాల పునర్విభజన జరిగిపోయింది. ప్రజలు కూడా కొంత అలవాటు పడిపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ జిల్లాల పునర్విభజన జరిగి కొత్త జిల్లా ఏర్పడితే ఆ పరిస్థితులు ఎలా ఉండబోతాయి అసలు?
జిల్లాలు ఏర్పడ్డాయి. ఇవాళ మండలాలు కూడా కొన్ని ఏర్పడుతూనే ఉన్నాయి. జనాభా పెరుగుతూ ఉంది. పరిపాలనా సౌలభ్యం కొరకు వనరులు సమీకరించుకున్న కొద్దీ ఇంకా పరిపాలన వికేంద్రీకరించే క్రమంలో భాగంగా జిల్లా చేయడం తప్పులేదు. ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో కొంత భాగం ఉంది, హనుమకొండ జిల్లాలో కొంత భాగం ఉంది. ఒక హుస్నాబాదు నియోజకవర్గం 4-5 జిల్లాలలో విభజించబడి ఉంది. అది ఏ విధంగా పరిపాలన సౌలభ్యం అవుతుంది? అది గతంలో ఉన్నటువంటి నియోజకవర్గం, గతంలో తాలూకాగా ఉన్న ప్రాంతం అంతా కూడా నైసర్గికంగా ఒక కాంపాక్ట్గా 15-20 కిలోమీటర్ రేడియస్లో ఇంత పెద్ద క్షేత్రం ఉన్నప్పుడు దాన్ని ఒక జిల్లా చేయడం తప్పులేదు. కనుక ఏ యాంగిల్లో చూసుకున్నా ఇది సమర్థనీయమైంది, ఆచరణ సాధ్యమైంది, చేయడానికి యోగ్యమైంది.
టీడీపీలో మీరు చాలా కాలం పనిచేశారు, మంత్రిగా కూడా పనిచేశారు, దగ్గర నుంచి చంద్రబాబును చూసినటువంటి వ్యక్తి. ఈ నేరంతో సంబంధం ఉందని మీరు భావిస్తున్నారా?
స్కిల్ డెవలప్మెంట్ అనేది అదొక కార్పొరేషన్. ప్రభుత్వంలో అనేక కార్పొరేషన్లు ఉన్నాయి. కార్పొరేషన్లకు బడ్జెట్లో కేటాయింపులు జరుగుతాయి. ఆ కార్పొరేషన్ హెడ్ ఆఫ్ అకౌంట్లకు ఆ డబ్బులు వెళ్తాయి. దానికి ఎండి ఉంటాడు, అడ్మినిస్ట్రేషన్ ఎగ్జిక్యూటివ్ అథారిటీ ఉంటుంది, బోర్డు ఉంటుంది. వాళ్ళు నిర్ణయాలు తీసుకొని దాన్ని ఆ డబ్బును ఖర్చు పెడతారు. స్కిల్ డెవలప్మెంట్ అనేది అలాంటిదే. ఇవాళ గుజరాత్లో నడుస్తూ ఉంది, తెలంగాణలో కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చాలా మొన్నదాకా జరిగినాయి. కనుక ఆ విధంగా ఆరోపణ చేయడానికి అందులో ఆస్కారం లేనటువంటి దాంట్లో ఒక కార్పొరేషను ఒక ఏజెన్సీ ద్వారా జరుగుతున్నటువంటిది ఒక ముఖ్యమంత్రికి ఎట్లా సంబంధం ఉంటుంది? అది కలెక్టివ్ క్యాబినెట్ డిసిషన్. అది శాసనసభలో ఆమోదం తీసుకున్నటువంటి పద్దులు. దానికి ఆయన కార్పొరేషన్ ఎండీ కాదు, కార్పొరేషన్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కాదు, లేక కాంట్రాక్టర్ కాదు. అలాంటి అంశాన్ని తీసుకొచ్చి ఇవాళ స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ జరిగింది, అది ఏదో పెద్ద ఏదో జరిగిపోయినట్టుగా అందులో ఏ ఓకే జరిగితే ఆధారాలు చూపెట్టాలి కదా. ఇన్ని రోజుల తర్వాతనైనా ఓ ఈ ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, ఈ డబ్బులు ఈ అకౌంట్కు ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేయబడ్డాయని చెప్పి చెప్పాలి కదా. మరి ఏం చెప్పకుండా తప్పు చేసిండు తప్పు చేసిండు తప్పు చేసిండు నిజమే కావచ్చు అని ప్రజలు నమ్మే విధంగా అతడు బయట ఉంటే ప్రజలకు వెళ్తూ ఉన్నాడు. ఆ కుటుంబాన్ని మొత్తం డిస్టర్బ్ చేయాలి, ప్రజల్లో తిరగకుండా చేస్తే ఏదైనా లాభం జరుగుతుందేమో రాజకీయంగానే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి ఉంది తప్ప అతనికి దీనివల్ల నష్టమే తప్ప లాభం అయితే లేదు. ఏదేమైనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు కొంత అవస్థ జరగచ్చు, ఇబ్బంది జరగచ్చు, ఆయన కొంత బాధ కలగచ్చు. కానీ భవిష్యత్తులో తిరిగి ఆ ప్రజలు అతన్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారు, మళ్ళీ ఆ రాష్ట్రం బాగుపడుతుంది.
రైట్, ఇది పరిస్థితి. భౌగోళికంగా అన్ని అర్హతలు ఉన్నటువంటి హుజురాబాద్ను జిల్లా చేయడం వాంఛనీయం అని ఇక్కడ ఆ ప్రజలు కోరుకుంటున్నారు అనడంతో పాటుగా చంద్రబాబు నాయుడు ఆ నేరాలను ఉద్దేశపూర్వకంగానే రాజకీయ దురుద్దేశంతో జైలుకు పంపించారు. ఆ శిక్షణ ఆ జైల్లో కూడా కేసులను ఆ రిమాండ్ను ఎక్స్టెండ్ చేస్తూ కూడా ఆయనను హింసలు గురి చేస్తున్నారు. కడిగిన ముత్యంలాగా ఆయన నిజాయితీని నిరూపించుకొని బయటికి వస్తారనేటువంటి ఆశాభావాన్ని పెద్దిరెడ్డి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ భిక్షపతో సతీష్, raj news, వరంగల్.